నమస్తే, నా పేరు Duvva Venkat. మనం చూస్తున్నాము Edisangathi ఛానల్. నిన్న ఒక దారుణమైన అనుభవం జరిగింది ఒక మాజీ సర్పంచ్కి. డిచ్పల్లి రాంపూర్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గుడి మరమ్మతుల కోసమని నిజామాబాద్ వచ్చిండు. నిజామాబాద్ నుంచి Vinayak Nagar వెళ్ళడానికి ఆటో మాట్లాడిండు. ఆటో మాట్లాడిన తర్వాత ఆటోలో ఆటో డ్రైవర్తో పాటు ఇంకొక వాడి ఫ్రెండ్ కూడా ఉన్నాడు. అయితే ఏదైతే మాజీ సర్పంచ్ ఉన్నాడో మాజీ సర్పంచ్, మాజీ సర్పంచ్ కొడుకు ఇద్దరు కలిసి ఆటోలో ఎక్కారు. ఆటోలో ఎక్కిన తర్వాత వాళ్ళు ఈ ఏదైతే మాజీ సర్పంచ్ను మాయ మాటల్లో పెట్టి మ్యానిపులేట్ చేసి ఆ 50,000 నగదును దొంగతనం చేసిండు. దొంగతనం చేసిన తర్వాత అప్పుడు వీళ్ళ దగ్గర డబ్బు పోయిందన్న విషయం తెలుసుకొనేసి వీరు మాజీ సర్పంచ్ ఏదైతే ఆటోను ఆపనికి ప్రయత్నించేసరికి వాడు ఏం చేసిండంటే తొందరగా వెళ్ళిపోయిండు. వాడు ఆపకుండా వెళ్ళిపోయిండు. వెంటనే వీళ్ళు ఏం చేసిండంటే 100కి అయితే డైల్ చేసిండు. 100కు డైల్ చేసిన తర్వాత పోలీసులు దాన్ని కేసు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆటోలో ఎక్కే ముందు జాగ్రత్తలు ఏంటంటే లైవ్ లొకేషన్ పెట్టాలి. లైవ్ లొకేషన్ పెడుతూ మ్యాక్సిమం ఏవైతే మనకు తెలియని ఆటోలు ఉంటాయో వాళ్ళ దగ్గర ఎక్కకపోవడమే మంచిది. ఇప్పుడైతే చాలా టెక్నాలజీ వచ్చింది. ఓలా కానీ, ఊబర్ కానీ, ర్యాపిడో కానీ ఇటువంటి ఏంటంటే జెన్యున్గా ఉంటాయి కాబట్టి దాంట్లో ఎక్కితే మనకు కొంచెం సేఫ్గా ఉంటుంది. ఏ ఆటో ఎక్కినా కానీ కూడా అది ఏదైనా కానీ కూడా నంబర్ ప్లేట్ని ఫోటో తీసి లైవ్ లొకేషన్ పెట్టడం అనేది చాలా మ్యాండేటరీ. అది పెడతా ఉంటే ఏంటంటే వాడు ఫస్ట్ ఏంటంటే వాడికి ఒక భయం అనేది ఉంటుంది. ఇంకా ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం 100కి ఇమీడియట్గా 100కి అయితే డయల్ చేయండి. సో పోలీసు వారు వెంటనే వస్తారు.